Hello hi friends, SriSathyaSai జిల్లా కదిరి ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో పదకొండున్నర అయినా ఇంకా డాక్టర్ రాలేదు. అక్కడ వందల మంది డాక్టర్ క్యాబిన్ దగ్గర క్యూలో నిల్చుకొని ఉన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ క్యూలో ఉన్నారు. చిన్న బిడ్డల తల్లులు క్యూలో నిల్చుకోవడం అయితే జరిగింది. ఇది చాలా దారుణం అంటే చాలా దారుణం. ఇది పదకొండున్నర అయినా మీరు హాస్పిటల్కి రాకపోవడం అంటే ఏందో నాకు అర్థం కాలేదు. ఐపీహెచ్ఎస్ ప్రకారము కదిరిహాస్పిటల్ వచ్చేసి వంద పడకల సామర్థ్యం కలిగిన హాస్పిటల్ ఇది ఒకటి. అక్కడ స్టాఫ్ ఎంతమంది ఉండాలి? నలుగురు నుంచి పది మంది డాక్టర్లు ఉండాలి. అట్లీస్ట్ నలుగురన్నా ఉండాలి. మార్నింగ్ డ్యూటీ టైంలో అట్లీస్ట్ ఇద్దరన్నా ఉండాలి. ఒకడు లేడు అక్కడ. మీ టైమింగ్స్ ఏముంది? తొమ్మిది నుంచి ఒక గంట వరకు. ప్రభుత్వము డబ్బులు ఇచ్చి ప్రభుత్వము ప్రజల సొమ్ముతో మీకు జీతాలు ఇస్తాండి. అట్లాంటప్పుడు మీరు ప్రజలకు, పేద ప్రజలకు వచ్చి సేవ చేయండి. మీ డ్యూటీ ప్రకారం అయిపోయినాక మీరు బయట పోయి మీ ఇష్టం ఏమైనా చేసుకోండి, ఎవడు అడిగేవాడు లేడు. First of all government doctor అనిపించుకున్నవాడు, government పట్టా పొందినవాడు ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకోవడానికి కానీ లేదా ప్రైవేట్ క్లినిక్లో పనిచేయడానికి కానీ రూల్సే లేవు. ఇది నిషేధించబడింది. అయినా ఎవడు పట్టించుకోడు. అధికారులు అట్లే ఉన్నారు, మీరు అట్లే ఉన్నారు. దయచేసి దీనికి సంబంధించిన అధికారులు ఇప్పుడైనా యాక్షన్ తీసుకొని ఆ కదిరికి వచ్చే పేషెంట్లకు తగ్గట్టు కరెక్ట్ డాక్టర్లు కరెక్ట్ టైంకి వచ్చేట్టుగా యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియో సంబంధించిన అధికారులు చేరేంత వరకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.